AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత పథకం ఉత్సవాలలో ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పాల్గొన్నారు. రాబోయే ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరిగే పోరాటమని గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో భాగంగా గంగుల బ్రిజేంద్రారెడ్డి డ్వాక్రా మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ టీడీపీ చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఏం ఉద్ధరించాడో చెప్పాలన్నారు. సంక్రాంతికి పిట్టల దొర మాదిరి, బుడబుక్కల మాదిరి సోది చెబుతూ రా కదలిరా కార్యక్రమం ఏర్పాటు చేసి చంద్రబాబు మరొకసారి ప్రజల్ని మోసం చేస్తా అని పిలుస్తున్నాడని అన్నారు. మహిళలకు చేయూత, అమ్మఒడి, పెన్షన్లు ఇవ్వడం సీఎం జగన్ చేసిన నేరమా? డబ్బులు ప్రజలకు పంచుతున్నాడని నానాయాగి చేసి అవే పథకాలు అమలు చేస్తానని చంద్రబాబు శకుని మాటలు మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. జగన్నాథ రథచక్రాల కింద టీడీపీ జనసేన నలిగిపోవడం తథ్యమని ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బత్తుల నాగేశ్వరరావు, జెడ్పీటీసీ శకుంతలారెడ్డి, ఎంపీడీఓ సుబ్బారెడ్డి, మనోహర్ రెడ్డి, ఏపీఓ బాబు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు మీ మండలానికి వచ్చేసి దాదాపు 6 కోట్ల రూపాయలు మీ మండలంలో ఆసరా కింద రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా చెప్పిన టైం తప్పకుండా ఆసరా కార్యక్రమం కానీ, సున్నా వడ్డీ కార్యక్రమం కానీ, చేయూత కార్యక్రమం, ఏ కార్యక్రమం ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి కార్యక్రమం కూడా టయానికి బటన్ నొక్కడం, మీ అకౌంట్లలో డబ్బులు డిపాజిట్ అయ్యేలాగా మధ్యలో ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ఆయన ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. మీరు చూస్తే ఈరోజు ఎన్నో పార్టీలు ఎన్నో పొత్తుల గురించి మేము వాళ్ళతో వస్తాం వీళ్ళతో వస్తాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకటే మాట అంటున్నారు, నాతో జగన్తో జనం, జనంతో జగన్ అని. జగన్ ఒకటే నమ్మినాడు, నేరుగా నేను చేసే లబ్ధి లబ్ధిదారుడికి చెందాలా, ఆ లబ్ధిదారుడు మేలు జరిగింటేనే నాకు తిరిగి మద్దతు తెలపాలా అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నమ్మి ఈరోజు నేరుగా మీ అకౌంట్లలో ఈ డబ్బులన్నీ కూడా డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చూస్తే ఇందాక జెడ్పీటీసీ గారు అక్క మాట్లాడుతా చెప్పారు, ఇందాక ఎవరు అన్నారు ఏముంది ఆయన జోబులోంచి ఇస్తున్నాడా డబ్బులు, ఎక్కడి నుంచే మన డబ్బులే కదా ఇస్తున్నాడు అని. ఈ జోబు వెనుక గుండె ఉంటది, ఆ మనసు ఉంటది, ఇచ్చే మనసు ఉండాల. ఈ చంద్రబాబు నాయుడు అయినా ఆయన జోబులోంచి ఇయ్యడు, ఇంకోళ్ళైనా ఆయన జోబులోంచి ఇయ్యడు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినాడు కదా, బేషరతుగా అక్క చెల్లెమ్మలకి అందరికీ రుణమాఫీ చేస్తాను, పొదుపు రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు. బ్యాంకులలో ఉండే బంగారం ఇంటికి తెప్పించిస్తా అన్నాడు. ఊరికే నోటి మాట కాదు, మీకు పత్రాలు కూడా ఇచ్చాడు ఆ రోజు. పొదుపు మహిళలకు అందరికీ బాండ్లు కూడా ఇచ్చారు, రైతులకు కూడా బేషరతుగా రుణమాఫీ అని చెప్పేసి అందరికీ బాండ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఇచ్చాడా? ఒక్క రూపాయిని ఇచ్చాడు ఆయన?
ఆఖరికి ఎలక్షన్లు 3 నెలలు ఉన్నాయన్నప్పుడు కేవలం ఆ రోజు చెడ్డ కాకూడదు అని చెప్పేసి మళ్ళా పసుపు కుంకాలని చెప్పేసి ప్రతి అక్క చెల్లెమ్మకు 10,000 రూపాయలు ఏదో మాట వరుసకి అకౌంట్లలో డిపాజిట్ చేయడం జరిగింది. అది ఈ 5 ఏళ్ల వడ్డీకి కూడా మీకు సరిపోయి ఉండదు నాకు తెలుసు. ఆ 10,000 రూపాయలు ఆ 2019 నుంచి 14 నుంచి 19 వరకు మీరు కట్టిన వడ్డీకి కూడా సరిపోయి ఉండదు. వడ్డీలో ఒక 10% కూడా అయి ఉండదు ఆ డబ్బులు మీరు తీసుకున్న లోన్ల మీద. ఈరోజు ప్రతి మహిళకు కూడా చెప్పిన టయానికి ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ, చేయూత కానీ, ఏ కార్యక్రమం చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అది నేరుగా మీ అకౌంట్లలో, మధ్యలో ఎటువంటి సిఫార్సులు, ఎటువంటి జన్మభూమి కమిటీలు, ఎటువంటి దళారుల వ్యవస్థలు లేకుండా నేరుగా ఈరోజు మీ అకౌంట్లలో వేయడం జరుగుతుంది. ఇది మీరు అందరూ కూడా గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ మాటలు చెప్పేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే కట్టుబడి ఉంటాడు ఆ మాటకి. ఖచ్చితంగా ఎంత కష్టమైనా దాన్ని నెరవేర్చేదానికి ఆయన తన వంతు ప్రయత్నం ఆయన చేసి ఆ పనిని సాధిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు చూస్తే నేను కొన్ని గ్రామాలకి గడప గడప కార్యక్రమంలో వెళ్ళినప్పుడు, ఒక గ్రామంలో వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన్ని అడిగిన, ఏమన్నా సాయం చేయాలా ఖచ్చితంగా మాకు ఈసారి నువ్వు అంటే, ఆయన చెప్తున్నాడు నాకు, సార్ నాకు సెంటు భూమి లేదు, 2 ఎకరాలు పొలం ఉండేటోనికి 30,000 రూపాయలు సంవత్సరానికి గుర్తు వస్తుంది. ఆ గుర్తు వస్తుందంటే ఆ నీళ్లు టయానికి వచ్చి వాళ్ళకి పెట్టుబడి బాగా ఉత్పత్తి బాగా వచ్చి రేటు బాగుంటే మార్కెట్లో నాకు ఆ గుర్తు ఇస్తారు, లేకపోతే దాంట్లో కూడా 5,000 10,000 తగ్గించుకుంటారు ఆ రైతుకి ఇచ్చేటప్పుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలాంటి సెంటు భూమి లేనటువంటి ఇంట్లో కూర్చోబెట్టి సంవత్సరానికి 36,000 రూపాయలు డబ్బులు పెన్షన్ రూపంలో ఇంటికి పంపిస్తున్నాడు సార్. రాజకీయ నాయకులకి ఎన్నో లావాదేవీలు ఉంటాయి సార్ మీకు, కానీ ప్రజల మేము ఎంతో నిజాయితీగా ఉంటాం సార్. ఆయన సొమ్ము తిన్నాము, నన్ను 2 ఎకరాల సెంటు భూమి లేని ఈరోజు 2 ఎకరాల రైతుతో సమానంగా నన్ను గర్వంగా బతికేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మేము జగన్మోహన్ రెడ్డి గారికి తప్పితే ఎవరికి ఓటేస్తాం సార్? ఈ రోజు మేము తినే తిండిలో మా చెమట ఎంత ఉందో దాంట్లో ఒక 20% జగన్మోహన్ రెడ్డి గారిది కూడా ఉంది సార్ ఈ రోజు మనం తినే ప్రతి ముద్దలో అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది.